ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. మరి ఈరోజు శ్రీ సాయి లీలామృతము 5వ అధ్యాయము 4వ భాగం విందామండి. మరి ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామ పేరిట 2 రూపాయలు మనీ ఆర్డరు పంపాడట. అది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్ళారు. ఆయన సర్వజ్ఞతను పరీక్షించదలిచి శ్యామ 2 రూపాయలు మనీ ఆర్డర్ విషయము బాబా దగ్గర దాచి మసీదు ముందలట వాకిట్లో గుంట తీసి గుంటలో 2 రూపాయలు పాతి పెట్టారట. తరువాత 6 మాసాల తరువాత శ్యామ ఇంట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడు బాబాతో మొరపెట్టుకుంటే ఆయన నవ్వుతూ, నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవడానికి నేనైనా ఉన్నాను, మరి నావే 2 రూపాయలు పోయి 6 మాసాలైంది, నేనెవరికీ చెప్పుకోను శ్యామ అన్నారట. అంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అన్నాడట శ్యామ. నీలాంటి ఉద్యోగికి అదెంతో, నాలాంటి పకీరికి ఆ 2 రూపాయలు అంతే అన్నారు సాయి. చూశావా కర్మసూత్రం ఎంత సూక్ష్మమో. అందరినీ దక్షిణ అడిగిన బాబా కొలంబేను మాత్రము అడగలేదట. తాను త్రాగుడు మానినందుకు సాయి తనని అలా గౌరవించారని అతడు గొప్పలు చెబుతున్నాడట. సాయి వెంటనే అతనిని పిలిపించి 2 రూపాయలు అడిగి తీసుకున్నారు. గర్వము కూడా దోషమే. మరొక భక్తుడు సాయి దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చని తన దగ్గరున్న డబ్బు కొలంబే వద్ద దాచాడట. మరి వారిద్దరూ మసీదుకి చేరగానే సాయి అతడికి కొలంబేను చూపి అతని వద్ద తీసుకుని 2 రూపాయలు దక్షిణవు అని చెప్పి తీసుకున్నారట. దానగను షిరిడీ వెళుతుంటే కోపార్గావ్లో స్టేషన్ మాస్టర్ సాయిని పిచ్చి పకీరని నిందించాడట. బాబాను స్వయంగా చూచి మాట్లాడమని చెప్పి దాసగణు అతనిని షిరిడీ తీసుకొచ్చాడు. సాయి మసీదులోనే కుండలన్నీ బోర్లిస్తున్నారు. కారణం అడిగిన స్టేషన్ మాస్టర్తో, నా దగ్గర వచ్చే కుండలన్నీ తలక్రిందులుగానే వస్తున్నాయి అన్నారు. అందమైన అవిశ్వాసంతో వచ్చేవారి హృదయాలు బోర్లించిన కుండలు. వాటిని జ్ఞానంతో నింపడము సాధ్యం కాదు. విశ్వాసంతో కానీ లేక కనీసము జిజ్ఞాసతో కానీ వచ్చేవారి హృదయాలు సరైన కుండలు, వాటిని నింపవచ్చు. కానీ చిత్రము, ఆ మాటతో సాయి అతని హృదయం అనే కుండను సరిచేశారు, విశ్వాసంతో నింపారు. ఒకడు సాయి నిష్కారణంగా కోపించడంతో చూచి ఆయన పిచ్చివాడని తలచి తానిచ్చిన దక్షిణ అంతా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ బాబా అతడు అడగక ముందే అతని భార్యను పిలిచి పైకమిచ్చి, ఇంతవరకు మీరిచ్చిన దక్షిణ నాకు వద్దు, తీసుకో అన్నారు. ఇంతవరకు ఎక్కడెక్కడో ఉన్న మానవుల యొక్క పరిస్థితులు, హృదయ గతభావాలు బాబాకు అనుక్షణము తెరిచి ఉన్న పుటలులాగా ఎలా తెలుస్తుండేవో గమనించాము. ఎక్కడెక్కడ ఏ భక్తులు ఆపదలో ఉన్నారో, వారికేమి జరగనున్నదో ఆయనకు తెలుసు. వాళ్లకు శ్రేయస్కరమైతే అట్టి ఆపదను నివారిస్తుండేవారు. ఎప్పుడైనా బాబా తమ చేతిలో శంఖములా కలిపి ఊదితే అది ఏ భక్తుని మరణమో సూచించేది. ఒకరోజు ఆయన అలా చేసి, నానా చావనున్నాడు, కానీ నేను చావనిస్తానా అన్నారు. నాటికి 8వ రోజున నానా చందోర్కర్ షిరిడీ వచ్చాడు. సరిగా బాబా అలా అన్నప్పుడే తానెక్కిన గుర్రపు బండి తలక్రిందులై అతడు గుర్రము కాళ్ళ వద్ద పడ్డాడు. ఆయన అతనికెట్టి ప్రమాదము జరగలేదని చెప్పాడు. ఒకసారి ఆయన తమకు కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పి ఒక గుడ్డ పొట్టకు చుట్టుకొని భక్తులను కొసలు పట్టుకొని ఇంకా ఇంకా గట్టిగా లాగమని చెప్పి సాయి చివరికి బాధ తగ్గిందన్నారు. అదే సమయంలో నీమ్గావులో ఒక భక్తురాలు ప్రసవ వేదన పడి ఆయన నొప్పి తగ్గిందన్న సమయంలోనే ప్రసవించిందట. తర్వాత తెలిసింది భక్తుల బాధలు కూడా ఆయనవే అని. ఒకరోజు ఆయన ప్రధాన్తో, నా శరీరంలోని ఈ ప్రక్కగా నొప్పిగా ఉంది, 4 రోజులలో తగ్గుతుందిలే అన్నారు. వారం తర్వాత కానీ అతనిని ఇంటికి పోనివ్వలేదు. అతడు ఇల్లు చేరాక తెలిసింది, సరిగ్గా బాబా అలా అన్న సమయంలోనే బొంబాయిలో అతని తల్లికి పక్షవాతం వచ్చింది. ప్రధాన్ షిరిడీలో ఉన్నంత వరకు ఆమెకెట్టి ప్రమాదము జరగదని, అవసరమైతే అతనిని సాయియే పంపగలరని నానా చందోర్కరు ఆ ఇంటి వారికి ధైర్యము చెప్పాడు. ఆ వారంలో ఆమె పరిస్థితి విషమించింది. ఆమెకి విరోచనమైతే మంచిదని వైద్యులు అన్నారు. సరిగ్గా సమయానికి ప్రధాన్ ఇల్లు చేరి ఆమెకి తీర్థప్రసాదాలు ఇవ్వగానే 4వ రోజున జబ్బు తగ్గింది. అలానే సాయి ఒకనాడు మహల్సాపతితో, నీ భార్య మెడ వాచి బాధపడుతున్నది, నేను తగ్గిస్తాను, ఇతరుల వల్ల కాదు అన్నారు. మరి ఊళ్ళో ఉన్న ఆమె అలా బాధపడిందని, తరువాత ఆ బాధ తగ్గిపోయిందని కబురు వచ్చింది. ఎప్పుడైనా ఆయన భక్తులు ఇలాంటి బాధలు తొలగించకుంటే అందుకు బలీయమైన కారణం ఏదో ఉండేది. మోహిలే అనే భక్తుడు తన కుమార్తెను షిరిడీ తీసుకొచ్చాడు. ఆ పాపకు పై పెదవి చీలి ఉన్నది. సాయి, నేను ఈ బిడ్డను బాగు చేయగలను, కానీ దేవకోటికి చెందిన ఈ పాప త్వరలో మరణిస్తుంది అన్నారు. అలానే జరిగింది.
మానవుల గురించే కాదు, సర్వ ప్రాణకోటి గురించి ఎప్పుడేమి జరుగుతుందో, ఏమి జరగనున్నదో బాబాకు తెలుస్తుండేది. ఒకనాడు మసీదులో బల్లి కూస్తుంటే ఒక భక్తుడు అదేమి శకునమని అడిగాడు. సాయి, ఇందులో శకునమేమున్నది? ఔరంగాబాదు నుండి తన చెల్లెలు వస్తున్నది, సంతోషిస్తున్నది అన్నారు. నాటి మధ్యాహ్నము ఒక భక్తుడు గుర్రం మీద వచ్చి దానిని మసీదు ముంగిట కట్టేశాడు. దానికి ఉలవలు పెట్టడానికి అతడు సంచి దులిపితే అందులోంచి ఒక బల్లి బయటపడింది. అది అంతకుముందు కూసిన బల్లి ఆడుకుంటూ గోడపైకి ప్రాకసాగాయి. బాబా వాటిని చూపగానే భక్తుడు విస్తుబోయి ఆ వ్యక్తిని విచారించాడు. అతడు ఔరంగాబాదు నుండి వస్తున్నానని చెప్పాడు. ఆ ఊరి నుండే ఒక మనిషి గుర్రమెక్కి వస్తాడని, దాన్ని మసీదులోనే కట్టేసి ఉలవలు పెడతాడని, ఆ సంచిలో ఒక బల్లి ఉన్నదని బాబాకెలా తెలుసు? ఇందులో ఏది జరుగుకున్నా ఆయన మాట వ్యర్థమవుతుంది. అలానే ఒకనాడు మహల్సాపతితో మీ ఇంటి దగ్గర 2 పాములున్నాయి అన్నారు. సాయి అతడిల్లు చేరేసరికి అతడు ఇంటి తలుపు దగ్గర ఒక పాము, పక్కనే కమ్మవారిని తల దగ్గర మరొకటి కనిపించాయి. మరొక రోజు సాయి తమ చేయి పాములా పెట్టి చూపుతూ, రాత్రి నీవు వచ్చేటప్పుడు ఆ దొంగ ఎదురవుతాడు కూడా, లాంతరు తెచ్చుకో అన్నారు సాయి. అతడు ఆ రాత్రి లాంతరు తీసుకుని వస్తుండగా దారిలో ఒక పాము ఎదురైంది. శ్రీ సాయి ఏమి చేసినా, ఎంత చిన్న మాట చెప్పినా జరగనున్నదంతా స్పష్టంగా తెలిసి అలా చేస్తారని భక్తుల అనుభవాలు నిరూపిస్తుండేవి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please support my channel, like, share, subscribe, అలాగే కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.